Hi friends, welcome to Balla's Kitchen at Sundari Sadan. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని నేను జీసస్ని నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చేయబోయే రెసిపీ ఏమిటంటే చికెన్ రెసిపీ అన్నమాట. చికెన్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ముందు చూద్దాము. నేను ఇక్కడ కేజీన్నర చికెన్ తీసుకున్నాను. మనం ఈ చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, మరీ పెద్దగా ఉండకూడదు. తర్వాత 3 సైజు పెద్ద ఉల్లిపాయలు ఇలాగా నిలువుగా కట్ చేసుకున్నా, మీ ఇష్టం ఎలాగన్నా కట్ చేసుకోవాలి. దీనికి మనం మసాలా తయారు చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఏంటంటే 3 స్పూన్లు ధనియాలు, షాజీరా, ఒక కొద్దిగా లవంగాలు, వెల్లుల్లిపాయలు, జాజిక, స్టార్, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ధనియాలు ఉంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, కొత్తిమీరతో సింపుల్ చాలా టేస్టీగా ఉండే ఫ్రై మనం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా మసాలా దినుసులన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు అక్కర్లేదు, వెల్లుల్లిపాయలు కాకుండా ఇవన్నీ చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు కూడా వేయండి. కొద్దిగా ఒక 10 గింజలంత మెంతులు కూడా వేస్తే బాగుంటుంది, ఆ స్మెల్ బాగుంటుంది. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇవి ఉల్లిపాయలు వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం వాటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. మసాలా ఇలాగా పౌడర్ చేసేసుకున్నాక మనం వెల్లుల్లిపాయలు వేసుకొని జస్ట్ విప్పు పెట్టుకోవాలి. ఇవి పలుకు పలుకుగా ఉండాలి, ఇవి పంటికి తగులుతుంటే బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కడిగి పసుపు నీటిలో కడిగి పెట్టుకున్న చికెన్ మనం ఇందులో వేసేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ ఒకసారి ఇలాగ ఆయిల్ అంతా కలయి తిప్పుకొని మీడియం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయి చూడండి ఇట్లా ఎర్రగా ఎగే వరకు మనం వీటిని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా తర్వాత మనం మిక్సీ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి.
ఈ మసాలా అంతా బాగా కలయపెట్టి ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం కారం, మనం టేస్ట్కి సరిపడినంత కారం, నేను 2 స్పూన్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్. మనం ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, అది చూసి వేసుకోండి. అంతా కలయబెట్టుకొని ఒక 3 మినిట్స్ అట్లాగా లో ఫ్లేమ్లో వేగనిద్దాం. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి తీసేసుకుందాం. గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ. ఫ్రెండ్స్, ఇలాంటి చికెన్ ఫ్రై మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, మనం ఎంత తొందరగా దీన్ని తయారు చేసుకున్నామో. లాస్ట్లో స్పైసెస్, అల్లం అన్నీ వేయటం బట్టి చాలా టేస్ట్, ఆ మసాలా అంతా ముక్కలకు పెట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దీన్ని ట్రై చేయండి. నాకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. Bye friends.